ეეს ე჎ვეე ალოლყ. ეგვახ ეია Nëmërë për nëra, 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 जवाहर डॉक्टर बाबा साहेब अम्बेडकर जवाहर डॉक्टर बाबा साहेब अम्बेडकर जवाहर जवाहर अम्बेडकर आलोचना विधा ग्रेट सन ऑफ इंडिया दी ग्रेट सन ऑफ इंडिया दी ग्रेट सन ऑफ इंडिया अम्बेडकर सपोर्ट रवि సంజయ్ కుమార్ గారు టిఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఈ డెగిచాల ప్రాంతాన్ని అభివృద్ధి పథకాలు తీసుకుపోవాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఈరోజు డెగిచాల నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గాన్ని నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న సంగతి చూస్తారు ప్రతిరోజు ఏదో ఒక వార్డులో కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమాన్ని ప్రతి ఊళ్ళో రోడ్ల కార్యక్రమాలు కానీ అభివృద్ధి పనులు నిరంతరం చేస్తూనే ఉన్నారు మరి వారికి మనం అందరం అండదండగా ఉండాలి మరి నిన్ననే ఇంకొక యాభై కోట్లు మంజూరు చేసినట్టు ముఖ్యమంత్రి కార్యాలయం నిన్ననే ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ రోజు ఈరోజు టీవీ వెళ్తున్నది ఆ సందర్భంగా మరొకసారి ముఖ్యమంత్రి గారికి మరియు గౌరవ సరే గారికి పట్టణ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పార్టీలు ఎన్నికల పట్టికే దాని తర్వాత అభివృద్ధి గతంలో పోయి మన కేంద్రంలో ఉన్న మన గౌరవ పార్లమెంట్ సభ్యులు గారిని కూడా కలిసి కొన్ని బ్రిడ్జ్ల కొరకు ఈ తిప్పన్నపేట దగ్గర రోడ్డు కార్యక్రమం కానీ ఎన్నో సమస్యల గురించి పార్టీలన్నీ చూడకుండా అన్ని పార్టీలతోటి కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథకంగా తీసుకుపోతున్న సంజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మనం అందరం కూడా రేపు జరగబోయే రాబోయే ఇంకా మూడు సంవత్సరాలు కామన్స్ పార్టీ అధికారం ఉంటుంది కాబట్టి నేను జరిగే స్థానిక సంవత్సరం ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అయిపోతారు గెలిపెట్టుకొని ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మనందరం ఎమ్మెల్యే గారు ఇట్లా ఉండాలని పోతూ ఈ అవకాశం ఇచ్చినా హైదరాబాద్ సహకారం అభిమానం తోటి నేను ఒక డాక్టర్గా నేను అందరికి కూడా సూపర్ ఇప్పుడు ఇప్పుడే ఓ మంచి పోతున్న కళ్ళు మంచిగా పడుతుందని కొత్త చెల్లె ఇప్పుడే చెల్లి అట్లాంటి వాళ్ళ గట్టుకో వాళ్ళ దగ్గర అభివృద్ధి చేస్తే మరి ఆ సందర్భంలో నేను రాజకీయాలకు అనుకోకుండా వాస్తవానికి అనుకోకుండా కొందరు ప్రోత్సాహంతో రావడం ముఖ్యంగా కైతమ్మ ప్రోత్సాహం రావాలన్నా చేయాలంటే మీరు అందరూ ఒట్లేసి నేను కొత్తతోటి ఓడిపోతుంది కొద్ది ఒకటితో తర్వాత బ్రహ్మాండమైన మేడం గెలిపించేది చెప్పినప్పుడు ఇవన్నీ పని చేసినాం రెండోసారి మళ్ళీ గెలిపించదు ప్రభుత్వం రాని పరిస్థితులు అది అటువంటిప్పుడు అప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని చెప్పి అంటే ఇవాళ మనం చూస్తున్నాం దానికి నిదర్శనం ఈ రోడ్లన్నీ కూడా మోర్లన్నీ కూడా మనం మంచిగా బిల్లలు వేసుకోబోతున్నాం పార్కు అవుతుంది మంచి మోరికారు బ్రహ్మాండంగా రోడ్ వేస్తాం ఇటు సూర్య ఎలక్ట్రికల్ లిక్విడ్ ఇటు రాంబాదా లిక్ అన్నీ కూడా వేస్తూ ఒక అంత అయితే మన ముఖ్యమంత్రి గారితో మొన్న నేను పోయి గలవగానే నాకు ఇంకా వాళ్ళ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది ఇది గలవగానే సీఎం గారు యాభై కోట్లకు సంతకం పెట్టినని చెప్పారు అంటే యాభై కోట్లు వచ్చాయంటే నాడు మా అధికారులను కూడా ఏంటంటే ఫస్ట్ మళ్ళీ ఎక్కడ కూడా ఉన్నకాడ రోడ్ వేసామని పేరు అప్పుడు చూడదు ఫస్ట్ లేన్ కాడ చేయాలి రెండవది డ్రైన్ల మీద ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనం కొద్దిగా మూర్ల మీద కప్పేయాలి ఎందుకంటే ఎందుకంటే వాడ కట్టేది అప్పుడు కార్లు లేవు ట్రాక్టర్లు లేవు నాలుగు నాలుగు అంతరాలు లేవు ఒకటే ఉంటుండే ఉంటే మా నిమ్మల రాజారా పెద్దవాళ్ళు ఉంటుండే వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు ఆ టీసేసి కడితే దాని మీద మూడు అంతరాలు కడతారు దారి రేపు దాని మూడు కుటుంబాలు అవుతుంది రద్దీ ఎక్కువైతే పనులు ఎక్కువైపోయింది కాబట్టి ఇక ఉండే ఇక అదే అట్లా మాట్లాడితే ఇది ఉల్లగొట్టాడు అది ఉల్లగొట్టే కూలోగొట్టినాడు ఎవరు ఉల్లబడదాం కానీ పైసలు వచ్చిపోయింది అలా కూడా గరిగి వెళ్ళారు అందరు నా చుట్టూ అలా చుట్టారు పైసలు నేను శ్రీనివాస చెప్తారు అది ఏమితో ఇచ్చి కూలో కొట్టే కట్టుతుంది అలా చుట్టాలు అవుతుంది కానీ ఇంకో సైడ్ మేము మసాలకి ఇష్టం సైడ్ అది ఏదో జీవో తీసుకొచ్చి అది ఏదో చేసి అందరు తీసినాడు తీసినప్పు కూడా తీసుకునేవాళ్ళు తవే చెప్తున్నాడు కానీ ఇక్కడ అట్లా ఉండదు మాకు పరిస్థితి ఉండదని మాకు పెద్దగా చేసుకోవాలి నీళ్లు మంచిగా బయటకు చూసుకోవాలి అది పట్టణం అంతా కూడా ఇక్కడ చూడాలి అదేవిధంగా ఈ సందర్భంలో మళ్ళీ కూడా నేను మీడియా ముందు ఇది అత్యంత ముఖ్యమైన విషయాన్ని కమిషనర్ గారికి టీపీఓ శ్రీకారం చెప్తా ఉన్నా ఒకప్పుడు కూడా పద్నాలుగు జోన్లు మా రాజు ఇంజనీర్ అనే సివిల్ ఇంజనీర్ పరేక్షన్ అయిపోయాడు ఇదే ప్రాంత బిడ అసలు ఇంత పెద్ద జోనల్ రెగ్యులేషన్ ఎంత చేసిందని చెప్పండి అంత పెద్ద కార్యక్రమం తేజస్విని అమ్మాయి అప్పుడు మున్సిపల్ కమిషనర్ అధికారులుగా చేసిన డిటీసీపీ మొన్నే డిటీసీపీ కలిసినప్పుడు నల్గొండ అవన్నీ కూడా రైతులకు నష్టం కాకుండా ప్రభుత్వ భూములను యూఆర్డిపిఎఫ్ఐ గైడ్ లైన్స్లో ఇంక్లూడ్ చేసి కొత్త మాస్టర్ ప్లాన్ తయారవుతుంది దానికి అనుగుణంగా మనం చైత్యాలను కూడా మంచిగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎట్లా చేస్తా అనేది కూడా నా మైండ్లో ఉంది ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మన అధికారుల సహకారం తీసుకొని తప్పకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మా మహిళా సోదరి వాళ్ళకు ఈ మోతాయ బాధవాడ మా సోదరు మిత్రులకు ఈ సందర్భంగా తెలియజేస్తూ అది పార్క్ కూడా మీరు అందరు చూసేది మంచి అభివృద్ధి అయింది జిమ్ అయింది మేము అందరూ కూడా మంచిగా వాకింగ్ పోవాలి మళ్ళీ కూడా ఇంకా పార్క్ మంచిగా చేద్దాం ఇంకా కూడా యోగా షెడ్ అట్లాంటివి వేద్దాం వాటి అన్నిటినీ కూడా ఇప్పుడు వచ్చిన యాభై కోట్లలో ఆల్రెడీ ప్రణాళికలు తయారు చేసి పంపించాం ప్రణాళికలు తయారు చేసుకోవచ్చు ఇక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంచి కార్యక్రమం జరిగింది అంతకుముందు మీకు ఏ పని ఉన్నా మున్సిపల్ ఆఫీస్ కావాలి లేకపోతే కౌన్సిలర్ దగ్గరికి పోవాలి కౌన్సిలర్ లాంటి మనం గెలుతుంటాం ఓడుతుంటాం అంత మన శాంతి ఉండే ఇప్పుడు లావాన్ని ఉంది రేపు ఉంటారు ఉంటారు కానీ ఇప్పుడు ప్రతి వాడకట్టుకు ఒక ఆఫీసర్ వచ్చింది ఏదో అమ్మా శృతి గారు ఇటా బిడ్డ బాగా జరుగుతున్నాను ఇంజనీర్ అమ్మాయి ఇప్పుడు ఇంజనీర్ అమ్మాయి ప్రభుత్వ ఉద్యోగం తీసుకొని ఇప్పుడు వార్డు ఆఫీసర్ అంటే ఈ వార్డులో మీకు ఏదైనా మోరి ప్రాబ్లం ఉన్న డ్రైనేజ్ నీళ్ళదు ఉన్నా కరెంట్ ఉన్నా ఇంకా ఏ సమస్యలు మున్సిపాలిటీలకు సంబంధించిన మీ వార్డుకు మా శృతి ఒక కలెక్టర్ లెక్క అని చెప్పి చెప్తా ఉన్నా కానీ మీరు కూడా సహకరించారు మీరు కూడా సహకరించారు మన చైత్యాలు మంచిగా ఉండాలంటే ఇవాళ వచ్చి మన సభాయాలు ఊడిపోయారు మనం ఇట్లా తీసి ప్లాస్టిక్ కవర్లో తీసారు అయ్యారు మా ఆడబిడ్డలు చాలా మంది వచ్చారు మా ఆర్పీ సోదరి మళ్ళీ మహిళా సంఘాల వాళ్ళు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మన మగవాళ్ళు కూడా సహకరించాలి ఎట్లా అంటే కూరగాయలు అంటుంది మా చెల్లి అనగానే బండిలో పోయి ఆ ప్లాస్టిక్ కవర్లు వేసుకుని బాటకస్తే వాళ్ళు ఏం చెప్తారు మిగిలిన మిగిలిన ముక్కలు తిరగ మిగిలి అంటూ అదే ప్లాస్టిక్ కవర్లో పెట్టి అలా లేదు అది కాల్తలేదు కరువుతాదు మురుగుతలేదు మళ్ళీ మొన్న రెండు కోట్లు పెట్టి ఆ డంపింగ్ యార్డ్ రోడ్డు అందుకు గోడ పెడతారు లేకపోతే ఆయనతో కూడా ట్రాక్టర్ అడించట్లేదు కాబట్టి తడి చెత్త దయచేసి సఫాయనకు అంటే తడి చెత్త అంటే కూరగాయలు ఏ శిఖిలో నీళ్ళ అంట్లో చాపత్రలో కోడు కూరలు ఇవన్నీ వేరే ఇది అది మురుగుతుంది కదా భూమికి బలంగా అట్టే ప్లాస్టిక్ ప్లాస్టిక్ వాడక తప్పతలేదు కానిక సన్నం కవర్లలో తెచ్చుడు చాయ్ తెచ్చుడు కూరగాయలు తెచ్చు కరెక్ట్ కాదు అది వేరే దేనికి వానికి రాదు భూమిలో వారేత్తాం కాలది కరగేది ముగ్గదు అందరూ అందరు దేవుని ముక్కుతాడు వాయిదాన్ని నివేటం ఆంజనేయ ఎంత బాధపడతాడు ఇంక గలీజ్ వాసన అంతా పోతే భూమాత అంటే సీతమాత ఆ భూ కరగదా కలదా మురిగదా ఇంజనీర్ చెప్ప మరి భూమి బరువు కదా మనకు తప్పు చేసినట్టు కదా ఒక్క ధర్మం గురించే మాట్లాడతారు ఓట్లప్పుడు వచ్చినట్టు మాట్లాడినప్పుడు దాని దిగుపతి కూడా ఉండాలి అదేవిధంగా ఇల్లు కట్టుకున్నప్పుడు ముందే గుంటుంది తర్వాత కానీ కొత్తగా కట్టుకుంటారు ఇంకా జరిగి కట్టుకోవాలి ఇంతకుముందే చెప్పిన ముందు ఒక ఇంట్లో ఒక కుటుంబం ఉంటుండే ఇప్పుడు ఒక ఇంట్లో ఒక్కటి రెండు మూడు లిఫ్ట్ పెట్టి నాలుగు ఐదు మరి ఐదు కార్లో ఐదు సైకిల్ మోటార్లో ఐదు కుటుంబాలు ఏడవ కొత్త ఇంకా కట్టుకోవాలి ఏడబోతే చాలా మన ఇంటి ముందు సర్కారు వాళ్ళు వచ్చి గుర్చుకోవచ్చు ఇంటి ముందు గడిచిపెట్టాయి ఇక దుకాణం ముందు గడిచిపోతే ఎవరు గౌరవదు పాలక వర్గత కాబట్టి ఈ రకంగా ప్రతి వాళ్ళు రెండు విషయాలు ఆలోచన చేయాలి అధికారులకు సహకరించండి వాళ్ళు కూడా మీకు సేవ చేస్తారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం అభివృద్ధిలో ముందుంటాం అదేవిధంగా ముప్పై ఏడో వార్డులో కూడా ఇప్పుడు దుర్గా రాజా కళా మందిరీ నీకు పది లక్షలతో ఇట్లాగే చిన్న మోళ్ళు ఉంటే వాటి మీద కూడా స్లాబ్ వేసే కార్యక్రమం ఉన్నది అంటే పిల్లేసే కార్యక్రమం ఉన్నది వాళ్ళకు కూడా గట్లక్ష్మి రాజ వీటి దగ్గర అక్కడ కూడా చేస్తూ ఉన్నాం నిరంతరం అభివృద్ధిలో ఇప్పుడు అక్కడ ముప్పై ఏడో వార్డు అంటే అక్కడ బీజేపీ వాళ్ళు ఎక్కువ లీడర్ అయినా కానీ అక్కడ కూడా పెట్టాం పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా నిరంతరం అభివృద్ధి చేస్తా ఉంటే దానికి ప్రజల సహకారం నాయకుల సహకారం ఉండాలని చెప్పి కూడా సహకారం ఉండేప్పటికీ చేయగలుగుతున్నా ఎట్లయినా అందరు ఎప్పుడు లేరు నా మీద పోటే పన్నెండు మంది కా పదకొండు మంది నా మీద ఊటోనే మాట్లాడతారు కదా హుటోనే మాట్లాడతారు కదా అవి చూపించాల్సింది మా వాళ్ళు టీవీలలో దాడుతుంట వీళ్ళు చూపించకపోతే ఎవరికి వాడేవాడు టీవీ సెల్ఫోన్ సోషల్ మీడియా ఏదో అంటాడు అవన్నీ చూసి గాలి గారి కాకుని ఏది ఏమున్నా కానీ మీ అందరూ అభిమానులు ఖచ్చితంగా నన్ను గెలిపించారు నేను పని చేసి తీర్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియదు అదే రేపడేది ఏం లేదు అదే రేపడేది ఏమి ఉండదు మీ అందరు సహకారం ఉండదు మీ అందరికీ ఇంత అంత నా మీద కొద్దిగా ప్రేమ అభిమానం ఉండేప్పటికీ ఇంత పొద్దుగాల ఇంత మంది ఉన్నారు పట్టిగా రమ్మంటే వాళ్ళు రాజలు తినారా ఇంతా సార్ పని చేస్తాడు మా సంజయ్ డాక్టర్ అని చెప్పి తప్ప లేకపోతే అధికారులతో వచ్చింది తప్ప లేకపోతే ఇంతసేపు ఇటు మాట్లాడుతుంటే అడుగు పేపర్ లోపడుతుంటే చదువుతాడు కాబట్టి ఇంత అభిమానంతో వచ్చినా మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మాట్లాడి నేలకు నమస్కారం